వీక్షకులందరికీ నమస్కారం. అందరికీ నూతన తెలుగు సంవత్సరాది శ్రీ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఏ విధమైనటువంటి ఫలితాలు కలగబోతూ ఉన్నాయి అనేటువంటి విషయాన్ని ఈ వీడియో ద్వారా క్లుప్తంగా తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. కుంభరాశి వారికి ఈ సంవత్సరం ఆదాయం 8, వ్యయం 14, రాజపూజ్యం 7, అవమానం 5. చాలా మంచి స్థితిలోనే ఉన్నారు. ఈ సంవత్సరం ఈ రాశి వారికి గురుడు మే 15వ తారీఖు వరకు 4వ ఇంట లోహమూర్తి, తదుపరి 5వ స్థానమందు తామ్రమూర్తిగా సంచారం చేస్తారు. శనేశ్వరుడు ఈ సంవత్సరం మొత్తం 2వ స్థానంలోనే రజతమూర్తిగా సంచరిస్తారు. రాహుకేతువులు 21వ తారీఖు మే వరకు 2, 8వ ఇంట రజతమూర్తులు, తదుపరి 1, 7 స్థానాల్లో సువర్ణమూర్తులుగా ఉంటారు. ప్రధానంగా గత సంవత్సరంతో పోల్చుకుంటే మరి జన్మ శని దోషం పోయినది. అంటే 7.5 సంవత్సరాలు ఏలినాటి శనిలో మొదటి 2 భాగాల్ని అనుభవించేశారు. చివరి 3వ భాగం, చివరి 2.5 సంవత్సరాలు చాలా మందికి ఒక నానుడి కూడా ఉన్నది. చివరి 2.5 సంవత్సరాల్లో శని అంత పీడించరు అనేటువంటి భావన ఉంటుంది. ఆ విషయాన్ని కూడా మనం దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే గురుబలం ఉండడం, గత 2 సంవత్సరాలుగా గురుబలం లేదు. గురుబలం ఎప్పుడైతే గోచారంలో ఉండదో అదృష్టం ఉండదు, కాన్సన్ట్రేషన్ ఉండదు, దైవ బలం ఉండదు. ఏదైనా ఒకటి చదువుదామంటే అర్థం కాదు, ఓ పని చేద్దామంటే ఒక ప్రణాళిక ఉండదు. ఇలా అదృష్టం లేనటువంటి స్థితిని సూచిస్తూ ఉంటుంది. మరి ఈ సంవత్సరంలో పంచమ కోణమందు లక్ష్మీ స్థానం త్రికోణం చ అన్నారు. మరి ఆ లక్ష్మీ స్థానంలో గురుడు సంచారం చేయడం, దేవగురు అయినటువంటి బృహస్పతి, అది పంచమము అంటే మామూలు స్థానం కాదు. పుత్రాన్ బుద్ధిం పూర్వపుణ్యం చ పుంసామన్నారు. సంతతి, బుద్ధి, ప్రజ్ఞ, మేధస్సు వీటికి సంబంధించిన స్థానం. మరి అందులో గురుడు ఉండడం అనేటువంటిది అదృష్టాన్ని సూచిస్తోంది. కుంభరాశి వారికి ఇది చాలా గొప్ప మార్పు. అంటే మీ ఆలోచనలని అది కదిలించి వేస్తుంది. గురుడు ఎటువంటి వైబ్రేషన్స్ ఇస్తారంటే జీవితంలో మీకు ఏది కరెక్ట్ అనేటువంటి వాటి మీద ఒక బలమైనటువంటి డెసిషన్ తీసుకుంటారు. ఎస్, నేను ఈ దారిలో వెళ్తే నాకు మంచి జరుగుతుంది, నేను ఇలాగే వెళతాను. ఆఖరికి నాకు ఇష్టమైనటువంటి వాళ్ళైనా సరే వాళ్ళని వదిలిపెట్టుకునేసే నేను నాకు మంచి జరిగేటువంటి చోటుకి వెళ్ళిపోతాను అనేటువంటి విధానంలో వాళ్ళ యొక్క కదలిక ఉంటుంది. ఏది మంచి ఏది చెడు, ఎవరు మిత్రుడు ఎవరు శత్రువు అనేటువంటి తారతమ్యాన్ని తెలుసుకోగలుగుతారు. ఏది మంచి ఏది చెడు, మంచి వైపుకే వెళుతూ ఉంటారు. అలాగే ఏలినాటి శని తృతీయార్థమందు ఉన్నది. శనేశ్వరుడు కొంత మాట పట్టింపులకి అవకాశాన్ని ఇస్తారు. జన్మరాహు దోషం ఇవి ప్రధానంగా ఉన్నాయి. అయితే ఇందులో కందాయ ఫలితాలను చూస్తే ధనిష్టా నక్షత్ర జాతకులకి కందాయ ఫలం 0 2 0, ఆదిశూన్య మహావ్యాధి అంత్యశూన్య ధనక్షయం. అంటే కొంత ఆరోగ్యం పట్ల శ్రద్ధ తీసుకుంటే సరిపోతుంది ఈ సంవత్సరం అంతా కూడా. శతభిష నక్షత్ర జాతకులకి 303 మధ్యశూన్య మనోవ్యధ, మానసికమైనటువంటి క్లేశములు కొంత ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. జూలై నుండి అక్టోబర్ ఎక్కువగా కనబడుతూ ఉన్నాయి. ఆ సందర్భంలో కొంత జాగ్రత్తగా ఉండాలి. పూర్వభాద్ర నక్షత్ర జాతకులకి 611 కందాయం, అంటే ఉగాది నుండి 4 నెలలు మినహాయించి మిగతా 8 నెలల్లో అద్భుతమైనటువంటి గ్రహస్థితి ఉన్నది. కాబట్టి ఇందాక చెప్పుకున్నట్టు దీర్ఘ సంచార గ్రహమైనటువంటి గురువు యోగించడం, అర్ధలాభం తదైశ్వర్యం స్వకర్మరతి హర్షితం అనే శాస్త్రవచనం ప్రకారం వివాహాది శుభకార్యక్రమాలు జరగడం, సంతానం కలగడం, కుటుంబంలో అభివృద్ధి, ఆనందదాయక వాతావరణం, సంతాన పురోగతి, ఉద్యోగ వ్యాపారాల్లో ఎదుగుదల, ఉద్యోగంలో స్థిరత్వము, ప్రమోషను, ఆదాయ మార్గాలు పెరుగుతూ ఉండడం, అనుకున్న పనులన్నీ సజావుగా ఉండడం, ఇంకా మిమ్మల్ని నమ్ముకుని ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఆనందంగా ఉంటారు. అంటే మీరు బంధుమిత్రులకి, పుత్రమిత్ర కళత్రాదులకి వీళ్ళందరికీ కూడా చక్కటి ఆనందాన్ని, ఐశ్వర్యాన్ని పంచగలుగుతారు. నచ్చిన వ్యక్తితో వివాహం జరుగుతుంది. అనుకున్న పనులన్నీ పూర్తవుతూ ఉంటాయి. నష్టపోయిన ద్రవ్యాన్ని, ధనాన్ని తిరిగి సంపాదించుకుంటారు. సొంత ఇంటి కల నెరవేరుతూ ఉంటుంది. నూతన వాహనాలను కొనుగోలు చేస్తారు. బంగారపు వస్తువులు, నూతన వస్త్రములు, వస్తువులు వీటిని కొనుగోలు చేస్తూ ఉంటారు. ఏలినాటి శని రూపంలో శనేశ్వరుడు కొంత ప్రతిబంధకాలని, సదాక్లేశం వృధా వైరం సతతం కార్యనాశనం, వృధాగా కాలక్షేపం చేసేటువంటి స్థితికి శనేశ్వరుడు కారణం. ఎప్పుడూ ఒకటి గుర్తుపెట్టుకోండి కుంభరాశి వారు, మిమ్మల్ని డైవర్ట్ చేస్తూ ఉన్నారు అంటే మీరు గమనిస్తే వారితో అసలు మీరు సాంగత్యం పనికిరాదు. అనవసరమైన తగువులు అవుతాయి. కాబట్టి తగువులు జోలికి వెళ్ళకూడదు. ఎక్కడైనా మాట మాట పెరుగుతోందంటే మీరే తగ్గిపోవడం మంచిది. ఎందుకంటే ఆ తగువు అది చంపుదాం అనుకున్న తగువు చావదు. అదొక విషయం. ఎప్పుడు ఈ అనవసరమైన తగువుల నుండి దూరంగా ఉండండి, మానసిక ప్రశాంతత ఉంటుంది. శనేశ్వరుడు ఈ 2.5 సంవత్సరాలు తగువులే పెడతారు. దానివల్ల పనుల్లో ఆటంకము, ఆలస్యాలు ఎక్కువగా జరుగుతాయి. అదొకటి విషయాన్ని దృష్టిలో పెట్టుకోవాలి. ఇక ప్రధానంగా జన్మరాహు యొక్క దోషం ఉన్నది. కొన్ని కొన్ని సందర్భాల్లో జన్మరాహు ఏం చేస్తారు అంటే ధారాపుత్ర విరోధస్య ప్రవాసం రోగపీడనం అన్నారు. అంటే కుటుంబానికి దూరంగా వెళ్ళేలా చేస్తారు. ఇది ఉద్యోగ పరంగానో లేకపోతే విదేశీయానమో చదువో ఇంకోటో ఇంకోటో పక్కన పెడితే కొంత కుటుంబానికి దూరంగా వెళ్ళేటువంటి స్థితికి ఈయన కారణమవుతారు. ఆ విషయాన్ని కొంత దృష్టిలో పెట్టుకోవాలి. అలాగే శని రాహువులు ప్రతికూలంగా ఉన్నప్పుడు కొంత ధన వ్యయం అవుతూ ఉంటుంది. బంధువులకనో మిత్రులకనో లేదా కొన్ని కొన్ని విషయాలకనో అనవసరంగా ధనాన్ని ఖర్చు చేయవలసినటువంటి పరిస్థితులు ఉంటాయి. అయినప్పటికీ దాని గురించి భయపడాల్సిన పనిలా గురుడు పూర్తి స్థాయిలో ఆర్థిక వ్యవస్థను నిలబెడతారు. కాబట్టి ఈ సంవత్సరంలో శని రాహువుల ప్రతికూలత ఉన్నది.
మాయ ఎక్కువగా ఉంటుంది, మోసపోవడానికి అవకాశం ఉంటుంది, సొంత కుటుంబ సభ్యులు సైతం మోసం చేయడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ఏది కొత్తగా ప్రారంభించాలన్నా చాలా జాగ్రత్తగా ముందుకు వెళ్ళడం చెప్పదగినటువంటి సూచన. అలాగే ఈ సంవత్సరంలో మంచి ఫలితాలను పొందడానికి ఎక్కువగా సుబ్రహ్మణ్యారాధన చేయాలి. మంగళవారం కృత్తికా నక్షత్రం వచ్చిన రోజున, షష్ఠి తిథి రోజున ఉపవాసాదులు కానీ, సుబ్రహ్మణ్య స్వామికి సర్పసూక్తంతో అభిషేకాదులు కానీ, ప్రతినిత్యము సుబ్రహ్మణ్య భుజంగ స్తోత్రం కానీ పారాయణ చేస్తూ ఉండడం చాలా మంచిది. అనుకూలమైనటువంటి వారం ఈ సంవత్సరంలో గురువారం. అదృష్టవర్ణం ఆకుపచ్చ, పసుపు. అదృష్ట సంఖ్య 5. స్వస్తి.